నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. నల్గొండ పట్టణంలోని ఆర్టీసీ కాలనీలో గల శ్రీకృష్ణ దేవాలయంలో సోమవారం బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆర్టీసీ కాలనీలోని మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని బతుకమ్మ వేడుకలో పూజలు నిర్వహించి బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం శ్రీకృష్ణ దేవాలయ ప్రధాన కార్యదర్శి జనిగాల రాములు, ఉపాధ్యక్షులు బొమ్మగాని సత్తయ్యగౌడ్, బొమ్మల స్వామినాథ్, కోశాధికారి కనివర ప్రసాద్, కార్యదర్శి యాదయ్య, రజిత, సరిత మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైభవోపేతంగా జరుపుకోవడం జరుగుతుంది. మన మా శ్రీకృష్ణ దేవాలయం నల్గొండలోని శ్రీకృష్ణ దేవాలయంలో ఇక్కడ బతుకమ్మ పండుగ ఎంగిలిపువ్వు బతుకమ్మ నుంచి తొమ్మిది రోజులు వరుసగా అలిగిన బతుకమ్మ, నువ్వు నానబియ్యం బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ఇట్లా తొమ్మిది రోజులు ఆ అమ్మవారిని బతుకమ్మ రూపంలో పేర్చుకొని ఆడుకోవడం అనేది జరుగుతుంది. ఈ తొమ్మిది పదో రోజు అమ్మవారిని సద్దుల బతుకమ్మ పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇట్లా పూల ప్రకృతిలో లభించేటటువంటి పూలను తీసుకొచ్చి పేర్చి పూలకే పండగ చేసేటటువంటి పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ అంటే మహిళలకు చాలా ప్రీతికరమైనటువంటి పండుగ. చిన్న పెద్ద అందరూ కలిసి ఆడి పాడి ఉత్సాహంగా నిర్వహించుకునే పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగను బతుకమ్మ పండుగ రోజు గౌరమ్మను చేసుకొని అమ్మవారికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించి గౌరీమాతను మన యొక్క పసుపు కుంకుమలు సౌభాగ్యంగా సౌభాగ్యాలు ఇవ్వమని, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వమని వేడుకునేటటువంటి పండుగ, చాలా ఉత్సాహవంతంగా జరుపుకునేటటువంటి పండుగ. ఇటువంటి పండుగకు అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ పండుగ అనేది ఏ విధంగా వచ్చింది అనేది చెప్పుకున్నట్లయితే, పూర్వకాలంలో ధర్మాంగుడు అనే రాజు ధరచోళ దేశాన్ని పరిపాలించేవాడు. అతని భార్య పేరు సత్యవతి. వాళ్ళిద్దరికీ నూరుగురు సంతానం కలిగి, కానీ వారు ఆ శత్రువుల చేత ఆ సంతానం అంతా కూడా హతం గావించబడతారు, చంపబడతారనమాట. అప్పుడు వారిద్దరు ధర్మాంగుడు అనే రాజు సత్యవతి ఇద్దరు కలిసి అడవులకు వెళ్ళి అమ్మవారిని వేడుకోవడం అనేది జరుగుతుంది. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమే వాళ్ళకి ఏం కావాలని అడగగా అమ్మవారు నువ్వే మాకు బిడ్డగా పుట్టాలని కోరుకుంటారనమాట వాళ్ళిద్దరు. అప్పుడు అమ్మవారు లక్ష్మీదేవి వాళ్ళ యొక్క గర్భంలో, సత్యవతి గర్భంలో ఆ అమ్మవారు జన్మించడం అనేది జరుగుతుంది. అప్పుడు వాళ్ళు చాలా వేడుకగా అమ్మవారిని అక్కడికి అమ్మవారు ఉద్భవించగానే అక్కడికి కశ్యపాంగిరసులు ఆ రకరకాల మునులు అక్కడికి వచ్చి బతకగానే ఈ తల్లి బతుకమ్మ అనే పేరుతోని ఆ పిలవడం జరుగుతుంది. అప్పటి నుంచి ఈ బతుకమ్మను ఈ విధంగా పసుపు గౌరమ్మను చేసి అమ్మవారికి రకరకాల నైవేద్యాలు సమర్పించుకొని ఎంతో వైభవోపేతంగా అమ్మవారిని ఆ ఓలలాడిస్తూ ఆడుకునేటటువంటి పండుగ. ఇట్లా బతుకమ్మ ఉద్భవించిన తర్వాత అక్కడికి శ్రీ మహావిష్ణువు చక్రాంగుడు అనే రాజు పేరు రాజు పేరుతో అక్కడికి రావడం జరుగుతుంది. తర్వాత వాళ్ళిద్దరు కూడా ఎంతో సంతోషంగా తిరిగి రాజ్యానికి వచ్చి వాళ్ళు చాలా సంతోషంతో కాలాన్ని గడపడం అనేది జరుగుతుంది. ఈ విధంగా బతుకమ్మ ఆవిర్భావం అనేది జరుగుతుంది. ఇట్లా ఆవిర్భవించినటువంటి బతుకమ్మను బతుకమ్మ అనే పేరుతో మనం తెలంగాణ ప్రజలందరూ కూడా చాలా ఆటలు ఆటలు ఆడుతూ పాటలు పాడి అమ్మవారిని కొలుసుకోవడం అనేది జరుగుతుంది. జై జగన్మాత.
ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన తెలంగాణకు ఆడపడుచు లాంటిది బతుకమ్మ. మన తెలంగాణ బిడ్డ కూడా అని అంటారు. అయితే ఇది ఎట్లా వచ్చింది అని అంటే, ధర్మాంగుడు అనే రాజు చారిత్రకంగా ఉండేవాడు. తనకి పిల్లలు లే పిల్లలు కలుగుతూ చనిపోతూ ఉండేవారు అనమాట. అయితే అప్పుడు వాళ్ళు మునులను ఆశ్రయించి, నాకు పిల్లలు కలుగుతలేరు కదా, మరి ఏం చేయాలి అని అంటే, మీరు పుత్రకామేష్టి యాగం చేస్తే మీకు ఆ బిడ్డలు పుడతారు అని చెప్తారనమాట. అప్పుడు తను ధర్మాంగుడు అనే రాజు పుత్రకామేష్టి యాగం చేస్తే తర్వాత ఒక పాప జన్మి పాప జన్మిస్తుంది అనమాట. అయితే ఆమె బతుకు అయితే ఆమె పుట్టిన తర్వాత ఏమవుతుంది అంటే వాళ్ళ ఊర్లో క్షామము అనేది లేకుండా ఉంటుంది అనమాట. ఇక అప్పటి నుంచి ఊరు అభివృద్ధిలోకి వస్తుంది. అయితే ఆమె అందరికీ బతుకునిస్తుంది కాబట్టి బతుకు బతుకమ్మ అని అంటారు అనమాట. అప్పుడు ఆమెనే తర్వాత గౌరీదేవిగా అభివృద్ధి చెందుతుంది అనమాట. ఆమెకు ఒక ఆమెని ఒక యువరాజు చూసి పెళ్లి చేసుకుంటాడు. ఆ యువరాజే రాముడు. ఇప్పుడు పుట్టినామనే సీతాదేవిగా అభివృద్ధిలోకి వచ్చేసింది అనమాట. అయితే ఇక ఈ అప్పుడు ఈ గౌరీదేవి చెప్తుంటది కదా, ఆ నేను నాకు పూలంటే చాలా ఇష్టము, రకరకాల పూలతోటి నన్ను పేర్చి చుట్టూ తిరిగి ఆటలాడి పాటలాడితే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అంటే, అప్పటి నుంచి బతుకమ్మ అనేది తంగేడు, గన్నేరు, గునుగు, ఆ జిల్లేడు రకరకాల పూలతోటి పేర్చి ప్రతి సంవత్సరం ఇట్లా ఆడుతూ ఉంటారనమాట. దీన్ని తొమ్మిది రోజులు నిర్వహిస్తుంటారు. ఎంగిలి పువ్వు బతుకమ్మ అమావాస్య నుంచి మొదలుకొని దసరా ముందు రోజు వరకు తొమ్మిది రోజులు ఈ బతుకమ్మను ఆడుతూ ఉంటారు. ఫస్ట్ ఎంగిలి పువ్వు బతుకమ్మ, తర్వాత అటుకుల బతుకమ్మ, తర్వాత నానా బియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్నె ముద్దల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ అని ఇట్లా తొమ్మిది రోజులు ఆడుతూ ఉంటారనమాట. ఇది హరే కృష్ణ.